న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం ధన్వంతరి జయంతి సందర్భంగా ఏకావాహనం జైత్యాల జిల్లా కేంద్రంలోని చింతకుంట వద్ద గల ధన్వంతరి దేవాలయంలో కార్తీక మాసం శ్రీ ధన్వంతరి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆలయంలో ఏకావహం హరే రామ హరే రామ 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 హరే హరే పన్నెండు గంటల ఏకావహం నిర్వాహకులు ఏర్పాటు చేశారు లక్ష్మీ గణేశ మందిరం సత్సంగ సభ్యులు ఆలయ సత్సంగ సభ్యులు మరియు వివిధ దేవాలయాల సత్సంగ సభ్యులు పాల్గొని ఏకావాహనం భజనం చేశారు భక్తులందరికీ నిర్వాహకులు అల్పాహారం టీ ఏర్పాటు చేశారు ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చిల్కమ్ముక్ నాగరాజు ఆలయ ఫౌండర్ డాక్టర్ వి రాజన్న అధ్యక్షులు పాలితవ్ శంకర్ డాక్టర్ ధనుంజయ్ తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు హరే హే I yeah. you. Yeah. Yeah. Bye. Yeah! కృష్ణ హేష్ హే హమ హృష్ణ హేష్ కృష్ణ హే హమే రామ రమ రామ హరే కృష్ణ కృష్ణ హే హమే రా I'm gonna hare ram hare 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 krishna hare krishna krishna hare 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 ரே அரே கிருஷ்ண விஷ

చూట చెరువు సమీపంలో అంగరంగ వైభవంగా దేశంలో ఎక్కడ లేని విధంగా నూట ఐదు స్తంభాలతో అద్భుతంగా నిర్మితమైన సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ఈరోజు ఏకావాహం ఏర్పాటు చేయడం జరిగింది అటు ఏకావాహంలో వివిధ సత్సంగాల సభ్యులు వివిధ దేవాలయాల నిర్వాహకులు అందరూ వచ్చి పాల్గొంటున్నారు ఎంతో అద్భుతంగా పదమూడు గంటల పాటు ఈ కార్యక్రమాన్ని జరపడానికి నిర్చించడం జరిగింది అలాగే రేపు ధన్వంతరి జయంతి సందర్భంగా ధన్వంతరి కళ్యాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎల్లుండి ధన్వంతరి హోమం కూడా ఎంతో అద్భుతంగా చేయడానికి నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది ఇంత చక్కని కార్యక్రమాన్ని గురించి ఇప్పటి వరకు ఆచార్య వారు కూడా అన్ని విషయాలు తెలియజేశారు ప్రజలందరూ కూడా ఇంత చక్కని అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం భక్తుల పారిట కుంభు బంగారంగా గిలచెలుతున్న శ్రీ ధన్వంతరి దేవాలయంలో కో కోరిన మొప్పులు తీర్చిన భక్తులు ఇద్దరు ఉన్నారు కాకపోతే ఇక్కడ రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల రావడానికి ఇబ్బందికరంగా ఉండి చాలామంది రావడం జరుగుతలేదు అధికారులు కూడా ఈ విషయంలో మీడియా ద్వారా మనకి తెలియజేసేది ఏమంటే రోడ్లు సౌకర్యాన్ని మనకు కనిపించినట్టుంటే మా దేవాలయం ఎంతో అద్భుతంగా విలసిడుతూ కలకల రాడుతూ ప్రతినిత్యం ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఈ కార్తీక మాసం సందర్భంగా ఇలాంటి వినే నిర్వహించడం నిజంగా చాలా గొప్ప పని ఇట్టి సదవకాశాన్ని మా ఆలయ నిర్వాహకులు కల్పిస్తున్నందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు తగ్గి థ్యాంక్ యూ జై భగవత్ భగవత్పాదకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు ముఖ్యంగా ఈ కార్తీక మాసం శివ కేశవులకు ఇష్టమైన మాసంగా భక్తులందరూ కూడా అటు శివుణ్ణి తర్వాత విష్ణుమూర్తిని భక్తితో కొలుస్తారు ఈ మాసంలో దీపారాధనకు మంచి విశేషం ఉంటుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి అందులో భాగంగా మన జగిత్యాల పట్టణంలో నిర్మితమైనటువంటి ధన్వంతరి సహిత ధనలక్ష్మి సూర్యనారాయణ స్వామి ఆలయంలో గత ముప్పై రోజులుగా దీపారాధన కార్యక్రమం అఖండ నవజ్యోతి ప్రజల నిర్విరామంగా కొనసాగిస్తూ రోజుకి ఇరవై ఏడు రోజులు జరిగింది తర్వాత కార్తీక మాసం ముగుతున్నందున అంతేకాకుండా ఈరోజు ఈరోజు హరినామ సంకీర్తన రోజంతా చేస్తూ రేపు ఆ ధన్వంతరి జయంతి సందర్భంగా స్వామివారి లక్ష్మీనారాయణ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది తర్వాత తెల్లవారి గురువారం రోజున ఆరోగ్య హోమాన్ని ధన్వంతరి జయంతి సందర్భంగా ఆరోగ్య హోమాన్ని కూడా నిర్వర్తించడం జరుగుతుంది ఇది అంతా కూడా లోక కళ్యాణార్థము మరియు మనం గతంలో బాధపడు వ్యాధులు కానీ లేదంటే ఇతర విషజ్వరాలు కానీ ఇలాంటివి రాకుండా మన జగిత్యాల పట్టణంలోనే కాకుండా పరిసర ప్రాంతాలు మరియు లోక కళ్యాణంలో ఎక్కడ కూడా ఎవరికీ కూడా ఇలాంటి ఆరోగ్య బాధలు రాకుండా ఉండటానికి ధన్వంతరి హోమాన్ని నిర్వ నిర్వహించడం జరుగుతుంది కావున గురువారం ఉదయం భక్తులంతా కూడా విశేష సంఖ్యలో వచ్చి ఆ ధన్వంతరి హోమప్రసాదాన్ని స్వీకరించి కార్తీక మాస శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి మనం ఈ కార్తీక మాస ద్వీప ప్రజ్వలన సందర్భంగా భక్తులకు తెలియజేయడం జరుగుతుంది జై శివారాన్ని